సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండల కేంద్రానికి చెందిన మాజీ ఎంపీటీసీ ఇండ్ల కనకయ్య ముదిరాజ్ రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషిస్తూ, వ్యాపార రంగంలో రాణిస్తూ, సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇండ్ల కనకయ్య ముదిరాజ్ ముదిరాజ్ సంఘం మండల అధ్యక్షుడిగా ముదిరాజ్ సమాజం అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తూ అందరి మన్ననలు పొందుతూ భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేసి రాజకీయాల్లోకి వచ్చి క్రియాశీల రాజకీయ నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న ఇండ్ల కనకయ్య ముదిరాజ్తో ముఖాముఖి.
ఆనాడు అబ్దుల్ కలాం అంటుండే, కలలు కంటేనే ఏదో ఒకరోజు నిజమవుతుందని చెప్తా ఉండే.
ఆ ఎంపీటీసీ సమయంలో మీరు చేసిన కార్యక్రమాల గురించి మీ మాటలు.
అప్పుడున్నటువంటి ముత్యం రెడ్డి గారు మా కుగ్నూరుపల్లి గ్రామాన్ని చాలా అభివృద్ధి చేసిండ్రు.
చెరుకు ముత్యం రెడ్డి గారితో మీకున్న సాన్నిహిత్యం మీ మాట.
మమ్మల్ని ఎప్పుడు పిలిచినా రామలక్ష్మణులు అంటుండే. రెండింటికి రెండు ఎంపీటీసీలు గెలిచినాము. ముదిరాజులు అంటే మనం రాజులం బిడ్డ, బానిసలం కాదు.
ముదిరాజుల ముద్దుబిడ్డ, మాజీ ఎంపీటీసీ, సిద్దిపేట జిల్లా కుక్నూర్పల్లి మండల కేంద్రానికి చెందిన ఇండ్ల కనకయ్య ముదిరాజ్ గారితో మనం ఉన్నాం. వారి గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. అన్నగారు నమస్తే.
నా పేరు ఇండ్ల కనకయ్య ముదిరాజ్. 2006లో కుగ్నూర్పల్లిలో ఉన్నటువంటి మెజారిటీ ముదిరాజుల ఓట్లతోని మరియు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి మరి జనరల్ స్థానంలో కుగ్నూర్పల్లిలో జనరల్ స్థానం అయినా కానీ అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చెరుకు ముత్యం రెడ్డి గారు మమ్మల్ని పిలిచి మరి ఎంపీటీసీగా నిలవడం అంటే జనరల్ స్థానంలో కూడా నేను బీసీడీ ముదిరాజ్ ముద్దు బిడ్డ అయినటువంటి నన్ను పిలిచి నువ్వు ఎంపీటీసీగా ఉండు బిడ్డ అని చెప్పి అప్పుడే కొత్తగా 2 ఎంపీటీసీలు అయినాయి. ఫస్ట్ ఎంపీటీసీగా నన్ను నిలవడమన్నారు. జనరల్ స్థానంలో ఉన్నటువంటి అవతల వ్యక్తి అప్పటికే మరి బాగా సంపన్నుడు. నేను భవన నిర్మాణ కార్మికంగా పనిచేస్తూ ఉన్నా, అప్పటికి నా దగ్గర డబ్బులు ఏం లేవు. మన ముదిరాజులందరినీ పిలిచి ఒక్కతాటిగా పిలిచి మరి నాకు తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే మరి ఎంపీటీసీగా మరి టికెట్ ఇస్తానని ముత్యం రెడ్డి గారు చెప్పడం జరిగింది.
మా గురువారు అయినటువంటి అప్పుడున్నటువంటి సర్పంచ్ అంజిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మరి మీరు ఏమంటారు, మీరు నిలబడితే నిలబడమంటే నిలబడతా, మరి లేకుండా లేదని మన కుకునూరుపల్లి ముదిరాజ్ సంఘం మొత్తం కూర్చుని పెట్టి నేను అడగడం జరిగింది. బిడ్డ, నువ్వు ఒక్క రూపాయి చేయకున్నా, నువ్వు ఏం చేయకున్నా మరి ముదిరాజుల కోసం కష్టపడతావు కాబట్టి మేము వన్ సైడ్గా వేసి నిన్ను ఎంపీటీసీగా గెలిపిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ముదిరాజులు వన్ సైడ్గా వేసి మరి అదే బడుగు బలహీన వర్గాలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరు వేసి కూడా నన్ను ఆ రోజు ఎంపీటీసీగా గెలిపించడం జరిగింది.
అన్నగారు, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
మా నాన్నగారు, మా యొక్క తల్లిగారు మరి వ్యవసాయ కుటుంబం, వ్యవసాయం చేసుకుంటూ మమ్మల్ని మరి చదివించడం జరిగింది. నేను 10th class వరకు చదవడం జరిగింది. ఆ తదుపరి భవన నిర్మాణ కార్మికంగా పనిచేస్తూ మరి అదేవిధంగా తదుపరి ఈ యొక్క 2006లో రాజకీయంలోకి రావడం జరిగింది. నాన్నగారి పేరు ఇండ్ల కొండస్వామి ముదిరాజు గారు, మా యొక్క తల్లిగారి పేరు భూదమ్మ. మాకు ఒక అన్న, తమ్ముడు, మాకు ఒక చెల్లె కూడా ఉన్నది. మేము నలుగురం, ముగ్గురం అన్నదమ్ములం. మా యొక్క చెల్లెతోని మేము నలుగురం మా యొక్క కుటుంబంలో.
అన్నగారు, మీకు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది? ఆ రాజకీయ ఇన్స్పిరేషన్, రాజకీయ నేపథ్యం గురించి మీరు చెప్పండి మీ మాటల్లో.
నేను 1980లో పుట్టినాను. 10వ తరగతి కాగానే భవన నిర్మాణ కార్మికునిగా పనిచేస్తూ గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క ఇల్లు కడుతుండేవాడిని. అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ తూము అంజిరెడ్డి గారు వారు మా గ్రామంలో అప్పటికే కుకునూర్పల్లిలో మోడల్ స్కూల్ కూడా నిర్మించిండ్రు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కుకునూర్పల్లిలో ఉన్నటువంటి హై స్కూల్ను చూసి మోడల్ స్కూలు రాష్ట్ర లెవెల్నే అసలు భవనాలు కట్టించిండ్రు. ఆ తదుపరి మార్కెట్ యార్డు, పోలీస్ స్టేషన్ కానీ, హాస్పిటల్ కానీ, ఐటీఐ కానీ, మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గల్లీలో సీసీ రోడ్లు వేయడం, అప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మా యొక్క కుకునూర్పల్లికి రావడం జరిగింది. అప్పుడున్న గవర్నర్ గారు రంగరాజన్ గారు కూడా రావడం జరిగింది. ఇప్పుడున్నటువంటి మొన్ననే మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ గారు కూడా రవాణా శాఖ మంత్రి ఉండే మా కుకునూర్పల్లి కూడా రావడం జరిగింది. చాలా మంత్రులు రావడం జరిగింది. మరి రాజకీయంలో మరి ఈ విధంగా అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే నాకు ఆ భవనాల గురించి నాకు లింక్ ఉంది కాబట్టి అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ గారు అంతకుముందుకు ఎంపీటీసీ ఒకటే ఉండే, కొత్తగా 2 ఎంపీటీసీలు అయినాయి.
అప్పుడున్నటువంటి ముత్యం రెడ్డి గారు మా కుగ్నూరుపల్లి గ్రామాన్ని చాలా అభివృద్ధి చేసిండ్రు. మరి అంజిరెడ్డి గారి చొరవతో ముత్యం రెడ్డి గారి దగ్గరికి వెళ్తే అప్పుడే కొత్తగా 2 ఎంపీటీసీలు అయినాయి కాబట్టి ఇండ్ల కనకయ్య ముదిరాజు ముద్దు బిడ్డ, మరి వాళ్ళ ముదిరాజు కూడా గ్రామంలో చాలా ఉన్నాయి, ముదిరాజుల కోసం పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి మనం టికెట్ ఇచ్చినట్టయితే గెలుస్తారు సార్ అని ముత్యం రెడ్డి గారికి అంజిరెడ్డి గారు చెప్పడం జరిగింది. మాకు వెంటనే బీఫామ్ ఇవ్వడం జరిగింది. అది జనరల్ స్థానం, మన బీసీడీ ముదిరాజ్ అయినప్పటికీ జనరల్ స్థానంలో నాకు ఎంపీటీసీ టికెట్ ఇవ్వడం జరిగింది. తదుపరి మరి ఎక్కువ జనాభా ఉన్నటువంటి మా ముదిరాజు ముద్దు బిడ్డలందరినీ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో కూర్చుండబెట్టి, మరి మన దగ్గర డబ్బు లేకపోయా నేను భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తూ ఉన్నా, మరి ఎంపీటీసీ టికెట్ మాకు ముత్యం రెడ్డి గారు అంజిరెడ్డి గారు పిలిచి నిలబడమన్నారు. మీరందరూ నిలబడమంటే నిలబడతా, ఏం సంగతి అని మా పెద్ద మనుషులను అడిగితే, నువ్వు తప్పకుండా నిలబడ బిడ్డ, ఎక్కువ ఓట్లు మనే ఉన్నాయి, మన ఓట్లు కాక మన మనిషికి ఒక్క ఓటు వేసినా కానీ మెజార్టీ మనకు వస్తే వేపిస్తే అందరు పరిచయం ఉంటారు మనకు, అన్ని కులాల వాళ్ళు, మనం తప్పకుండా నిలబడాలని చెప్పారు, నిలబడ్డాను. అదేవిధంగా మరి అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి అవతల వ్యక్తి ఉండే, తెలుగుదేశం పార్టీ నుంచి నేను నిలబడ్డ ఎంపీటీసీగా నన్ను మా యొక్క ముదిరాజులు, మా యొక్క ఊరి గ్రామ ప్రజలు, అన్ని వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అని తేడా లేకుండా రెడ్డి ఆర్యవైశ్య సంఘం కూడా అన్ని కులాలు కలిపి నన్ను గెలిపించడం జరిగింది.
అన్నగారు, మీ ప్రజా ఆదరణ చాలా అద్భుతంగా ఉంది. మిమ్మల్ని నమ్మి గెలిపించిన మీ ప్రజలకు ఆ ఎంపీటీసీ సమయంలో మీరు చేసిన కార్యక్రమాల గురించి మీ మాటలు.
అప్పుడు 2006లో 6 తర్వాత వాటర్కి చాలా ఇబ్బంది ఉండే. మా గ్రామంలో ఉన్నటువంటి మరి హై స్కూల్లో కానీ, మరి అంగడి బార్లో కానీ, ఎల్లమ్మగుడి ఏరియాలో కానీ అప్పుడు ఎంపీటీసీ నిధులతో బోర్లు వేయించడం జరిగింది. మరియు ఎంపీటీసీ నిధులతో ప్రతి గల్లీలో వాటర్ ట్యాంకీలు కూడా కట్టేయడం జరిగింది. ఆ తదుపరి ముదిరాజ్ సంఘానికి అప్పుడున్నటువంటి నిధులతో 3 లక్షల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టేయడం జరిగింది.
అన్నగారు, స్వర్గీయ చెరుకు ముత్యం రెడ్డి గారితో మీకున్న సాన్నిహిత్యం మీ మాటలు.
అప్పుడు చెరుకు ముత్యం రెడ్డి గారు కొత్తగా 2 ఎంపీటీసీలు అయినాయి ఇక్కడ. ఫస్ట్ ఎంపీటీసీ నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. సెకండ్ ఎంపీటీసీ తూ మహేందర్ అని బొబ్బాయిపల్లి నుండి ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది. మమ్మల్ని ఎప్పుడు పిలిచినా రామలక్ష్మణులు అంటుండే. రెండింటికి 2 ఎంపీటీసీలు గెలిచినాము. మా గురువుగారు అంటే అంజిరెడ్డి గారు కూడా జెడ్పీటీసీ గెలిచింది ఇక్కడ కొండపాక ఉమ్మడి కొండపాక మండలం నుంచి. ప్రతి వారం ప్రతి వారం కుగ్నూరుపల్లికి వచ్చి ఏమేం పనులు జరుగుతున్నాయి, ఇంకేం చేద్దాము, నిధుల పట్టనీయకు ప్రతి వారం వచ్చేస్తుండే. ఇక్కడికి వచ్చేసి దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే లేనటువంటి పనులు మాకు కుకునూరుపల్లిలో మండలం కాకముందుకే కుకునూరుపల్లిలో జరిగినాయి.
అన్నగారు, ఎంపీటీసీ తదనంతరం 2011 నుంచి ఆ తర్వాత జరిగిన ఈ తెలంగాణ ఉద్యమ సమయంలో మీ పాత్ర, దాని గురించి మీ మాటల్లో.
తెలంగాణ ఉద్యమ సమయంలో సబ్బండ వర్గాలు ఏకమై జేఏసీగా ఏకమయ్యి మరి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. మా కుగ్నూర్పల్లి గ్రామంలో కూడా వంట వార్పు ప్రోగ్రాం కూడా సకల జనులతోని కూడా చేయడం జరిగింది. మేము రాజకీయంలో ఉంటూనే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తూనే ఉన్నా. భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో కూడా రీలే నిరాహార దీక్షలు తెలంగాణ కోసం చేయడం జరిగింది. అదేవిధంగా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజల సహకారంతో కూడా సకల జనుల సమ్మెలో పాల్గొనడం జరిగింది.
అన్నగారు, ఉమ్మడి కొండపాక నుంచి నూతనంగా కుక్నూర్పల్లి మండలం ఏర్పడింది. దానివల్ల మీకు ఇబ్బందులు కానీ సంతోషాలు కానీ ఏమైనా ఉన్నాయా? దాని గురించి మీ మాటల్లో.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి కేసీఆర్ గారి మరియు హరీష్ రావు గారి చొరవతోని కొండపాక మండలం నుంచి కొత్తగా కుగ్నూర్పల్లి మండలం ఏర్పడడం జరిగింది. కొండపాక ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది ప్రజలకు, చుట్టుముట్టు గ్రామాల ప్రజలకు కూడా చాలా ఇబ్బంది ఉండే. స్టేజ్ కాడ దిగి లోపలి పోవుడు అక్కడ చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడు మండలం ఏర్పడింది కాబట్టి కుగ్నూర్పల్లి రోడ్డు మీదనే మరి ప్రత్యేకంగా రెవెన్యూ కానీ చుట్టుపక్కల ప్రజలకు కానీ మంచి అందుబాటులో వచ్చింది.
అన్నగారు, ముదిరాజ్ సామాజిక వర్గం కోసం మీరు అహర్నిశలు కృషి చేస్తూ ఉంటారు. మీకు ఎందుకు ఎందులో నచ్చింది మీకు?
అయితే ముదిరాజ సామాజిక వర్గం అంటే తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజు సామాజిక వర్గం. నేను 2005లో దుద్దెడ వెళ్ళింటిని. అక్కడ కర్ణం వెంకటేశం ముదిరాజు అని జిల్లా అధ్యక్షుడు పెద్ద మనిషి ఉండే, ఆయన ఒక మీటింగ్ పెట్టింది దుద్దెడలో. నేను అక్కడికి వెళ్ళిన. ముదిరాజులు అంటే మనం రాజులం బిడ్డ, బానిసలం కాదు. మరి ఇంత జనాభా ఉన్నాం, వెనుకబడిపోయినాం. మనం ముదిరాజులను ఐక్యత చేసి ఏకం చేస్తే మనం రాబో తరాలకు కూడా మంచి మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది బిడ్డ అని చెప్పడం జరిగింది 2005లో. ఆనాటి నుంచి కూడా ముదిరాజులు ఏ కార్యక్రమం జరిగినా 2002-3లో పెరేడ్ గ్రౌండ్లో కూడా కాసాని జ్ఞానేశ్వర్ గారి ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనువిని ఎరగని రీతిగా ఆ రోజు బ్రహ్మాండంగా ముదిరాజుల సభ కూడా నిర్వహించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరియు ముదిరాజులు అంటే చెప్పాలి, ఒక విషయం చెప్పినామనుకో మాట మీద ఉండే కులం ముదిరాజులు. మరి అదేవిధంగా మొన్న పోయినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాల్లో మరి ఏ పార్టీ కూడా టికెట్లు మన ముదిరాజు బిడ్డలకు ఇస్తలే అని చెప్పి మేము పెద్ద ఎత్తున మరి పిలిస్తే కాదు తెలిస్తే రావాలి, ఎవరు జెండా వాళ్ళు భుజన పెట్టుకోవాలి, ఎవరు పెట్రోల్ వాళ్ళు ఎవరు బువ్వ వాళ్ళు తీసుకొని రావాలని గజ్వేల్లో పిలుపు ఇవ్వడం జరిగింది. గజ్వేల్ నియోజకవర్గంలో గత 70 ఏళ్ళ నుంచి కనువిని ఎరగని రీతిగా భారీ ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది.
బీఆర్ఎస్లో మీ క్రియాశీల పాత్ర పోషించి సడన్గా కాంగ్రెస్లోకి వెళ్ళడం గల కారణాలు?
తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత నిలదొక్కుంటూ వచ్చి సీఎం అయ్యి మేము రోజు చెప్తే ఉంటాం దాదాపు 6 లక్షల ఓట్లు ఉన్నాయి.
బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకున్న మీరు కాంగ్రెస్లోకి వెళ్ళడంలో మీ ఆంతర్యం ఏమిటి?
తెలంగాణ రాష్ట్రంలో 17 ఎంపీ స్థానాలలో మెదక్ నియోజకవర్గంలో బీసీ బిడ్డ అయినటువంటి నీలం మధు ముదిరాజ్ గారికి మరి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. కావున బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి నీలం మధు ముదిరాజ్ గెలుపు కోసం ముదిరాజులందరినీ ఏకతాటిగా తెచ్చి మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, బీసీ, మైనార్టీలను అందరినీ ఏకతాటిగా తీసుకొచ్చి భారీ మెజార్టీతో గెలిపించేందుకు నా వంతు కృషి చేద్దామని నా యొక్క ముదిరాజు ముందు బిడ్డకు సపోర్టుగా ఉండాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే రోజు నేను ఏం చెప్తా అంటే 2006లో మేము తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీగా ఉన్నప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీగా ఆ రోజు ఉన్నారు. కావున రేవంత్ రెడ్డి గారు మేము ఎంపీటీసీ, జెడ్పీటీ స్థానిక సంస్థల కోసం ఇందిరా పార్క్ దగ్గర మరి చాలాసార్లు కూడా ధర్నాలు చేయడం జరిగింది. మేము రోజు చెప్తే ఉంటాం మా రేవంత్ రెడ్డి గారు మేము ఆనాడు పనిచేయడం జరిగింది. మరి ఈనాడు సీఎం అయినందుకు మాకు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత నిలదొక్కుంటూ వచ్చి సీఎం అయ్యి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 6 గ్యారంటీల పథకాలు కానీ మరి రేపు పొద్దున ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తారని చెప్పడం జరిగింది. మరి యొక్క పథకాలన్నీ ప్రజల్లో తీసుకుపోయి నీలం మధు ముదిరాజ్ గారిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించేందుకు మరి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
అన్నగారు, రాజకీయంలో ఉంటూ మీరు చేస్తున్న సామాజిక సేవల గురించి ఏమైనా?
మరి గ్రామంలో ఉన్నటువంటి వినాయక నవరాత్రులు కానీ, దేవీ నవరాత్రులు కానీ, మరి అంబేద్కర్ జయంతి వర్ధంతిలకు కానీ, మరి గ్రామంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు కానీ మరి నా వంతు సేవ చేస్తున్నా, ఇంకా చేస్తూనే ఉంటాను.
అన్నగారు, మెదక్ ఎంపీగా త్రిముఖ పోటీ నడుస్తూ ఉంది. ఒకవైపు బీజేపీ హవా నడుస్తుంది, మాజీ కలెక్టర్గా పనిచేసిన వెంకట్రామరెడ్డి పోటీలో ఉన్నాడు. వీళ్ళ ఇద్దరిని తట్టుకొని నీలం ముదిరాజ్ అనే వ్యక్తి గెలుస్తాడు అని అంటారా? మీరు అతని గెలుపు కోసం ఏ రకంగా కృషి చేస్తారు మీ మాటల్లో?
మెదక్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి అయినటువంటి రఘునందన్ రావు గారు ఎల్మ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా వెంకటరామరెడ్డి గారు రెడ్డి వర్గానికి చెందిన వ్యక్తి. గత 70 సంవత్సరాల నుంచి మెదక్ నియోజకవర్గంలో మరి బీసీలకు ఎన్నడూ కూడా టికెట్, ఎంపీ టికెట్ ఇవ్వలేదు. ఈనాడు ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి నీలం మధు ముదిరాజ్ ఎంపీ టికెట్ ఇవ్వడం వల్ల ముదిరాజుల ఓట్లే దాదాపు 6 లక్షల ఓట్లు ఉన్నాయి. ముదిరాజులందరూ మనిషికి ఒక ఓటు వేయించినా దాదాపు 10-12 లక్షల ఓట్లు అవుతాయి. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, బీసీలు, మైనార్టీలందరూ భారీ మెజార్టీతో గెలిపిస్తారని తెలుపుకుంటూ, నా వంతుగా రేపటి నుంచి ప్రతి గ్రామం తిరిగి, ప్రతి ఇంటి తిరిగి, ప్రతి గడప తిరిగి మన ముదిరాజు ముద్దు బిడ్డ నిలబడ్డాడు. 70 సంవత్సరాలలో మనకు ఎవ్వరు కూడా ఎంపీ టికెట్ ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ నీలం మధును గుర్తించి టికెట్ ఇచ్చింది కాబట్టి మనం అందరం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని మన యొక్క ముదిరాజులకు మరియు అన్ని గ్రామాల ప్రజలకు తెలియజేస్తారు.
ముదిరాజ్ సామాజిక వర్గం నుండి గతంలో ఈటెల రాజేందర్ గారు ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేశారు. అతను ఓటమి చెందడం మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు అదే సామాజిక వర్గం నుండి వస్తున్న నీలం మధు గారు ఎలా గెలుస్తాడు అని అనుకుంటున్నారు?
ఆ రోజు ఈటల రాజేందర్ గారు మరి హుజురాబాద్లో గజ్వేల్ రెండు జాగాల్లో పోటీ చేయడం జరిగింది. మరి ఈటలనే ముఖ్యమంత్రిగా, మరి బీసీకి ముఖ్యమంత్రి ఇస్తానట్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 నియోజకవర్గంలో ఈటల తిరగడం వల్ల గజ్వేల్ నియోజకవర్గంలో ఆయనకు టైం దొరకలేదు. ప్రతి మండలం కూడా సరిగ్గా తిరగలేదు, ప్రతి గ్రామం తిరగలేదు. ఒక 2-3 నెలల ముందు నుంచి తిరిగినట్టుంటే ఈటల రాజేందర్ ముదిరాజు గారు ఆ రోజు గెలుసు. ఈరోజు ముందుగానే కాంగ్రెస్ ప్రభుత్వం నీలం మధు గారికి ఎంపీ టికెట్ డిక్లేర్ చేయడం జరిగింది. అనుకున్నంత సమయం ఉన్నది. మెదక్ నియోజకవర్గంలో నీలం మధు ముదిరాజు గారు జెండా ఎగరవేయడం ఖాయం.
రాజకీయ, సామాజిక, వ్యాపార రంగంలో మీరు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు, సంతోషం. రాజకీయంలో కాకుండా ఇతరత్ర మీరు ఏమైనా పదవులు పొందారా?
నేను 2006లో ఎంపీటీసీగా నామినేషన్ వేసే ముందు మా యొక్క కులదైవం అయినటువంటి శ్రీ పెద్దమ్మ దేవాలయం వెళ్ళి అక్కడ మొక్కి నేను నామినేషన్ వేయడం జరిగింది. తదుపరి గెలవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయానికి నిత్యం వెళ్తున్న క్రమంలో పాత గుడి అక్కడ మాకు పెద్దమ్మ తల్లి దేవాలయం ఉండే. 2017లో మాకు ముదిరాజు కులస్తులు మా పెద్ద మనుషులందరూ కూర్చొని, మరి పాత గుడి రోడ్ కటింగ్లో పోయేటట్టుంది బిడ్డ, కొత్త గుడి కట్టాలి మరి అని చెప్పి నాకు ముదిరాజు సంఘం అధ్యక్షుడు కూడా పదవి ఇవ్వడం జరిగింది. ముదిరాజులందరి మా గ్రామంలో దాదాపు 350 కుటుంబాలు ముదిరాజు కుటుంబాలు ఉంటాయి. ముదిరాజు కుటుంబాలందరి సహకారంతో శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం దేవాదాయ శాఖలో దాదాపు నాకు తెలిసి మన జిల్లాలోనే పెద్దమ్మ తల్లి దేవాలయం దేవాదాయ శాఖ నుంచి రాకపోవచ్చు. పలుమార్లు దేవాదాయ శాఖ ఆఫీసు తిరిగి 50 లక్షల రూపాయలతో కూడా ఎండోన్మెంట్లో 50 లక్షల రూపాయలు తెచ్చి పెద్దమ్మ తల్లి దేవాలయం కట్టడం జరిగింది. తదుపరి 18 లక్షలతో కూడా కాంపౌండ్ వాల్ నిర్మించుకున్నాం. 14 లక్షలతోని పూజారి ఉండేందుకు రూములు నిర్మించుకున్నాం. 20 లక్షల రూపాయలతోని కమ్యూనిటీ హాల్ బిల్డింగ్ కూడా స్లాబ్ వేయడం జరిగింది. మరి దాదాపు కోటి రూపాయలు గవర్నమెంట్ నిధులతో మరి మా కులం సంఘం సభ్యులు మనిషికి పైసలు వేసుకొని మరియు చెరువు మీద వచ్చినటువంటి చేపల పైసలు, ఇంటికి వేసుకున్న రూపాయలు కలిసి దాదాపు కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలతో శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం మొన్ననే మరి ప్రతిష్ట కూడా చేసుకోవడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్, తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్లో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి దేవాలయం నెంబర్ 1గా ఉంటే కుకునూరుపల్లి పెద్దమ్మ తల్లి దేవాలయం నెంబర్ 2గా నిలిచి మొన్ననే మన జిల్లాలోనే మరి అత్యంత వైభవంగా పండుగ కూడా జరుపుకోవడం జరిగింది.
అన్నగారు, మీరు యువతకిచ్చే సందేశం?
యువత దేశానికి ఒక ఆస్తి. అన్ని ఆస్తుల కంటే పెద్ద ఆస్తి యువత. యువత విద్యారంగంలో రాణించి మరి గ్రామానికి, మండలానికి, జిల్లాకు, రాష్ట్ర లెవెల్లో మంచి ఉద్యోగం సాధించి మంచి పేరు తేవాలని, అదేవిధంగా సెల్ ఫోన్ ఎక్కువ వాడకుండా ఉండి మరి ఈ డ్రగ్స్ మాఫియాలో పోకుండా తెలంగాణ రాష్ట్రంలో మరి డ్రగ్స్ కానీ ఈ తాగుడుకు బానిస కాకుండా మరి మంచి చదువుకున్నట్టయితే, మంచి జాబ్ చేసినట్టయితే తల్లిదండ్రులు కానీ, గ్రామాన్ని కానీ, మండలాన్ని కానీ, జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ, ఆనాడు అబ్దుల్ కలాం అంటుండే కలలు కంటేనే ఏదో ఒకరోజు నిజమైతే అని చెప్తా ఉండే. మరి నాకు జాబ్ వస్తుందో రాదో అనుకోకుండా ఈ రోజు కాకుండా రేపన్నా వస్తుందని మంచిగా ప్రయత్నించినట్టే కొండపాకలో మొన్ననే బుద్ధి అఖిల్ గారు మొన్ననే ఐఏఎస్ కూడా కావడం జరిగింది. ఆయనను ఆదర్శంగా తీసుకొని మంచిగా చదువుకొని మంచి జాబులు పొందాలని, తల్లిదండ్రులకు, గ్రామానికి, మండలానికి మంచి పేరు తేవాలని కోరుకుంటాం.
అన్నగారు, రాజకీయంలో క్రియాశీల పాత్ర పోషిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న మీరు ఈ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మీకు నామినేటెడ్ పోస్టులు ఏవైనా ఇస్తే మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా?
మేము 2006 నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ పార్టీ. 2006 నుంచి కూడా 2009, 2014, 2018, 2023లో కూడా ఏ పార్టీలో ఉన్న పార్టీ అప్పచెప్పినటువంటి బాధ్యత సక్రమంగా పనిచేస్తూ మరి ఈనాడు నీలం మధు ముదిరాజు గారికి ఎంపీ టికెట్ ఇచ్చినందున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి నీలం ముదిరాజు గెలిపించుటకు నా యొక్క పాత్ర మరి రేపటి నుంచే మరి ఇంటింటికి తిరుగుతూ కార్యకర్తగా పనిచేస్తూ రేపు పొద్దుగాల మండలంలో కానీ ఎక్కడైనా మనకు ఎలాంటి పదవి ఇచ్చినా ఆ పదవికి న్యాయం చేసేందుకు నేను సిద్ధంగా ఉంటాను.
అన్నగారు, చివరిగా కుక్నూర్పల్లి మండలం ఏర్పడిన తర్వాత మీరు కుక్నూర్పల్లి మండలానికి చెప్పేది ఏమైనా ఉందా?
నేను 12 సంవత్సరాలు ఉన్నప్పుడే భవన నిర్మాణ కార్మికంగా యొక్క రంగంలో స్టార్ట్ అయ్యి మరి 2006లో ఎంపీటీసీగా గెలుపునకు ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల పాత్ర, మా యొక్క గ్రామ ప్రజల పాత్ర, మరి ముఖ్యంగా ముదిరాజుల పాత్ర ఉన్నది. మరి రాబో ఎంపీ ఎన్నికల్లో నీలం మధు ముదిరాజుకు ముదిరాజులందరూ సంఘటితమై భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ముదిరాజు ఐక్యత వర్ధిల్లాలి. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి.
రాజకీయ, సామాజిక, వ్యాపార రంగంలో తనదైన శైలితో ముదిరాజ్ ముద్దుబిడ్డగా ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలంటూ ముదిరాజ్ సమాజాన్ని చైతన్యపరుస్తూ మాజీ ఎంపీటీసీగా విధులు నిర్వహించి ఎంతో గొప్ప పేరు తెచ్చుకొని ఇటీవల కాంగ్రెస్లో చేరిన కనకయ్య ముదిరాజు గారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించాలని, ఆ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని కోరుకుంటూ మీరు మాకు మీ సమయాన్ని మాకు కేటాయించి మాతో పాల్గొన్నందుకు ధన్యవాదాలు అన్నగారు.
మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.